Welcome to my channel. ఇప్పుడు మనం ఎన్నో పోషక విలువలున్న మునగాకు తాలింపు చూస్తామండి. మునగాకుతో పాటు మునగాకు పూలును కూడా వేస్తే చాలా టేస్ట్గా, వాటిలో చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు దాన్ని నీట్గా కడుక్కుందాం. వాటర్ వేసి బాగా డస్ట్ పోయేంత వరకు కూడా నీట్గా కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో తగినంత వాటరు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకుందాం. కొంచెం నీరు ఆవిరంత వరకు కూడా లైట్గా ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు ఉడికిన మునగాకును చూడండి, ఇదిగో ఈ విధంగా ఉందిగా. మునగాకును పిండుకోవాలండి. పిండుకోవాలి అంటే దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ లేకుండా పిండుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొంచెం తెల్లగడ్డలు, కొన్ని ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీలో వేసుకొని కచ్చి పచ్చిగా వేసుకుందామండి. మిక్సీలో వేసుకొని ఇదిగో ఈ విధంగా పౌడర్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా మరి పేస్ట్ లాగా కూడా వద్దు. తర్వాత ప్యాన్లో నూనె పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం కొంచెం ఆవాలు వేసుకొని మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పౌడర్ని దీంట్లో వేసి బాగా వేయించుకోవాలి. ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకుందాం. మీకు కారం తక్కువ అనిపిస్తే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగా పిండి పెట్టుకున్నటువంటి మునగాకును ఇందులో వేసి బాగా దోరగా వేయించుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకున్నాం. చూసారుగా, ఇదిగో ఈ విధంగా అయితే మనం బాగా రోస్ట్ చేసుకుందాం. ఇవైతే బోన్స్కి చాలా మంచిదండి, చాలా విటమిన్స్ కూడా ఉన్నాయి. Thanks for watching.